హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Mahadeva Creations. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. పాపం చేస్తే అందుకు శిక్ష అనుభవించక తప్పదు. ఇదే కాదు, ఏ వ్యక్తి చనిపోయిన తరువాత ఏం జరుగుతుంది, చావు రహస్యం ఏమిటి ఇత్యాది విషయాలన్నీ కేదార్నాథ్కు వెళ్ళే దారిలో శివుడు పార్వతికి చెప్పినట్లుగా వాటిని యమధర్మరాజు ఉద్ఘాటించినట్టుగా హిందూ ధర్మం ప్రకారం పురాణాల్లో చెప్పబడింది. అయితే ప్రస్తుత సమాజంలో పాపభీతిని మరిచిన వారు తప్పులు చేస్తూనే పోతున్నారు. కానీ కర్మ సిద్ధాంతం వారిని వెంటాడుతూనే ఉంటుంది. మనుషులంతా ఆధిపత్య నియంతృత్వ ధోరణులను వదిలి ఇతరులకు సహాయం చేయాలని ఈ సిద్ధాంతం చెబుతుంది. దీని సంగతి పక్కన పెడితే మనిషికి చెందిన 5 చావు రహస్యాలను యమధర్మరాజు చిన్నారి నచికేతుకు చెప్పినట్టుగా పురాణాల ప్రకారం తెలుస్తుంది. ఆ రహస్యాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం ఓంకారం పరమాత్మ స్వరూపం. మనిషి హృదయంలో బ్రహ్మ నివసిస్తాడు. యమధర్మరాజు చెప్పిన ప్రకారం మనిషి చనిపోయినా అతని ఆత్మ చావదు. దేహాన్ని ఏం చేసినా కూడా ఆత్మ అందుకు ఏమీ చెయ్యలేదు. ఆత్మకు జననం మరణం లేదు. మనిషి చనిపోయాడంటే అతని పుట్టుక చావు అనే చక్రం పూర్తయినట్టే. ఇక అతనికి పుట్టుక చావుల చక్రంతో సంబంధం ఉండదు. అతను బ్రహ్మతో సమానం. యమధర్మరాజు చెప్పిన దాని ప్రకారం దేవుణ్ణి నమ్మిన మనుషులు చావు తర్వాత ఆత్మగా మారి ప్రశాంతత కోసం చూస్తారు. ఆత్మల గురించిన ప్రస్తావన భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఆత్మ సిద్ధాంతాన్ని వివరించాడు. ఆత్మ నాశనం కానిది, శాస్త్రం ఏది ఛేదించలేనిది, అగ్ని దహించలేనిది, నీరు తడపలేనిది, వాయువు ఆర్పలేనిది అని వివరించాడు. ఇంతేకాక అహం బ్రహ్మాస్మి, నీలో ఉన్న ఆత్మ భగవంతుని అంశే కనుక ఆ విషయాన్ని తెలుసుకోమని చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Like, share, subscribe my channel. Thanks for watching.